హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అండి. ఇంకా మా అమ్మ అయితే మార్నింగ్ లేచి బయట మొత్తం అయితే నీట్గా కడిగేసేసింది. కడిగేసి చూసారా, మా అమ్మకి ముగ్గులంటే చాలా ఇష్టం. ఇంకా దీని మీద వేయకూడదు అని చెప్పినా సరే ఇంకా మామూలుగా అంతకుముందు నేల అయితే లేకుంటే బండలు అయితే నాపరాళ్ళు అయితే వేసుకోవచ్చు. అది స్మూత్గా ఉందగా ఇంకా అయినా సరే ఇంకా వేస్తూ ఉంటుంది అనమాట. అంత ఇష్టం ముగ్గులంటే. ఈరోజైతే ఇంకా రెడ్ మార్క్ పడింది, టబ్ క్లీనింగ్ చేయాలని చెప్పేసి ఇంకా టబ్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఈరోజు బట్టలు అయితే వేయలేదు. అలా రెడ్ మార్క్ పడినప్పుడు మనం వాషింగ్ మిషన్ అనేది టూ త్రీ టైమ్స్ అయితే వేసామనుకోండి, అది వాషింగ్ మిషన్ అనేది రిపేర్ అవుతుంది అనమాట. అందుకే మనకి అది ఫస్ట్ తెలిసిపోతుంది, రెడ్ మార్క్ పడితే ఇంకా వేయకూడదని చెప్తుంది అనమాట. దాన్ని బట్టి మనం ఆ టబ్ క్లీనింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మాకు మార్నింగు ఇంక వర్క్ పని అంతా అయిపోయాక టిఫిన్ అయితే ఇంకా చపాతీ అయితే వేస్తుంది మా అమ్మ. చపాతీలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కర్రీ అయితే చాలా బాగా చేస్తుంది పొటాటోతో. ఆయిల్లో ఎగరేసి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలోకి చికెన్ కర్రీ కూడా గ్రేవీ లాగా చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా వర్షం వచ్చేటప్పుడు మనం చపాతీలు తిన్నామనుకోండి ఇంకా టేస్ట్ పెరుగుద్ది అనమాట. ఇంకా మార్నింగ్ రోజు ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ తిని తిని ఇవాళైతే ఇంకా చపాతీ అయితే వేసింది. చూసారా, ఇదైతే పొటాటో కర్రీ అనమాట. ఇంకా చపాతీ వేసుకొని కర్రీ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ చపాతీతో అయితే గడిచిపోయింది. చూడండి, చపాతీ కర్రీ ఇంకా చపాతీ వేసుకొని ఇంకా మనిషికి అయితే రెండు అయితే సరిపోతాయి అనమాట. ఇంకా టిఫిన్ అయిపోయాక మా ఇంట్లో కిచెన్ రూమ్లోకి బొద్దింకలు అయితే బాగా వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం గ్యాస్ బండ, గ్యాస్ పొయ్య, వంట గదిలో ఇక సామాన్లు అన్నీ తీసేసి మా అమ్మ మా చెల్లి అయితే ఇంకా నీట్గా అయితే క్లీన్ చేశారు. బొద్దింకలు పోవాలంటే ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూ చూపిస్తాను. చాలా వరకు అయితే పోయాయి అన్నమాట. ఇంకా అవి పెద్ద పెద్దవి వెళ్ళిపోయినా సరే అవి దాని పిల్లలు ఎక్కడో ఒక చోట ఉంటాయి కాబట్టి ఇంకా మనకి ఉంటాయి కాబట్టి అవి ఇంకా పిల్లలు పెద్దవి అయిపోతాయి అన్నమాట. మనకి ఎక్కడో ఒక చోట ఇంకా దాంకొని ఉంటాయి. అలా కాకుండా మనం కార్నర్స్లో దానికి రెమెడీ ఎలా చేయాలి ఏంటనేది చెప్తాము. చూసారా, అన్నీ ఒక చోట పెట్టేసేసి అదైతే క్లీన్ చేస్తున్నాము. వంటగది ఇంకా అంటుకున్నామని అంటే ఇంకా ఎంత చేసినా తక్కువే కదా, పని ఉంటానే ఉంటుంది. దాన్ని ఇంకా కెలకనంత వరకే. ఒక్కసారి పట్టుకుంటే ఇంకా ఒక పూట మొత్తం దానికే సరిపోతుంది. చూసారా అంత జిడ్డుగా ఉందో.
ఇట్లా మంత్లీ వన్ టైం అన్నా కొంచెం క్లీన్ చేసుకుంటే కిచెన్ రూమ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. కొంచెం జిడ్డు పోవడానికి మనకి ఏదన్నా స సర్ప కానీ ఏదన్నా లిక్విడ్ కానీ వేసేసి ఇట్లా మనం స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్క్రబ్బర్తో రుద్దామనుకోండి నీట్గా అయితే వచ్చేస్తుంది. తర్వాత ఇంకా వాటర్తో క్లీన్ చేస్తే తలతల మెరిసిపోతుంది అనమాట. అంతకుముందు చూసారు ఎంత జిడ్డు పట్టిపోయిందో, ఇప్పుడు చూడండి చాలా నీట్గా అయితే ఉంటుంది. ఆఫ్టర్ బిఫోర్కి మీకే తేడా అనేది తెలుస్తుంది. గ్యాస్ పొయ్యి అయితే రోజు వంట అయిపోయిన వెంటనే క్లీన్ చేస్తాము. కానీ మొత్తం వెనకాల బ్యాక్ సైడ్ ఏంటంటే మనం ఆయిల్ ఫుడ్ ఫ్రైలు అవి చేస్తే ఆయిల్ అనేది ఇంకా పట్టేస్తూ ఉంటుంది అనమాట. మనం ఇంకా మన ఇట్లా తుడుచుకుంటూ ఉంటే ఇది చూడండి, దీంతో ఎంత ఎంత టైం పట్టిందంటే చాలా టైం పట్టింది అదంతా పోవడానికి. ఇంకా అందుకే ఇంకా షింకులో కడగకుండా అంట్లయితే బయట అయితే వేసుకొని కడిగేసామన్నమాట. లోపల మరి చాలా వర్క్ ఉంది, అన్ని పనులు ఒకేసారి అవ్వాలంటే కుదరదు కాబట్టి ఇంకా ఇవి అంట్లయితే బయట వేసుకొని ఆ పని అయితే అయిపోయింది. లోపలైతే ఇంకా ఈ వర్క్ కూడా అయిపోయింది. ఇంకా సర్దామనుకోండి ఈ పని కూడా అయిపోతుంది. ఇంతే friends, morning routine blog. Bye friends.